తాంబూలం తీసారు, చెప్పులు మీద పెట్టి మూడు జతల మీద
మామయ్య కూడా వచ్చారు.
చెయ్యి అడ్డం పెట్టు, చెయ్యి.
కూర్చో గోల్డ్ నువ్వులే బాబాయ్ కూర్చో. వాడిని తీసి నువ్వు కూర్చో. మామయ్య నువ్వు కూడా.
ఇగో నా వచ్చి చూడు.
మహేంద్ర.
1.5 ఏంది పెట్టిన? 0 ఫ్లాష్ ఆన్ అయితే
బియ్యం కూడా పోసురా కాస్త, బియ్యం కూడా.
అది వెనక్కి వెనక్కి వస్తాను.
వచ్చింది లేకుండా ఇంట్లో పో.
ఇంట్లో
ఏం కాదు, ఇంట్లో
ఏడు మళ్ళీ ఎడిపోయిడ్రా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొద్దిగా అటు
నువ్వు
పోయి పోయి పోయి. రమ్మ, రమ్మ. ఒకసారి పోతాడు చూడు, పోతాడు చూడు, ఇటు చూడు తమ్ముడు, ఇటు చూడండి మీరు కూడా. ఒక్క నిమిషం, కొద్దిగా అట్లాపు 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 తమ్ముడు, మీరు కూడా చూడండి. రెడీ, ఇటు చూడండి. అమ్మ ఇటు చూడవా? పోయి
వదినా మునిగి పెట్టాడు పోయి. అదే అదే ఉండు. 10 సార్లు లేదు, 20 సార్లు 30 సార్లు లేదు ఫోను.
చీర మీద పెట్టబ్బా.
పోయి పోయి, నీ పని నువ్వు చేస్తుంటావు. ఇంకా ఇంకా 2 సార్లు
లైట్ వేసిన ఇంత క్లారిటీ.
అది నేను బ్రైట్నెస్ తగ్గించాలి, క్లారిటీ వీడియో బాగుంటుంది. ఓకేనా? నువ్వు మాత్రం ఇలా బాగా క్లారిటీ ఇది. మహేంద్రుడు వస్తాడు వాడు. వచ్చినప్పుడు ఆ యాంగిల్తో ఇటుది
అంటే బ్యాక్ నుంచా?
అటు పక్క అన్న పక్క ఉండి వాడు చెప్పేసినప్పుడు వాడు బాగా క్లారిటీ కనపడాలి.
వేసుకునేటప్పుడులే.
కొంచెం వెనక ఎడంగానే వెళ్ళు, వాడికి అందరిలో కనపడాలి.
నీకంటే ఎక్కువ ఎవరు లేరు. అది వాళ్ళకి మునిగి పెట్టడు పోయి.
5 సార్లు పోసిన 5 గంటలు పోయలేదురా.
అది అయ్యో పంటలు లేక
పోయేటప్పుడు టిక్కి వేసుకుని పోదురు కానీ.
అదిగో తమ్ముడు చెబుతున్నాడండి.
ప్రస్తుతానికి ఐదు సర్దుకోండి, పోయేటప్పుడు ఆ టిక్కి తీసుకుని పోదురు కానీ.
అది
అంతేలే.
కోట బియ్యం ఉండయా లేవా మరి? కోట బియ్యం ఉండే ఒక బత్త.
ఇంక తిప్పుకోండి మొత్తం అట్లా పైకి అనుకొని.
అంటే
కొంచెం లేసులు కూడా లూజ్ చేసావా?
అమ్మాయి కలుపు. ఏయ్ అమ్మా
అన్నా అంటే అడ్డునా అడలే నువ్వు సుబానా చదువుతాను నేను.
అయ్యి 500 బూట్లేగా అయ్యి. నాగయ్యా 500 బూట్లేగా అయ్యి. ఏ బిల్లు వేపించుకొచ్చావా?
500 అంటే 500 ఇస్తాం, 2000 అంటే 2000 ఇస్తాం. మీరే తెచ్చుకుంది ఏదో చెప్పండి.
మాకేం పని?
తెచ్చుకుంది మీ వాడేగా, ఎంత అంటే అంతే.
మీ ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుందేగా.
కుడికాలు పెట్టు.
అంటలేదు కాడ.
అన్న నమస్తేనా?
మా వాడు అరవకపోతే అరవకండి, నేను అంటున్నానుగా.
పట్టుకోండి.
తొడిగితే ఎవరైతే కానీ అక్క
కాదులే, ముందు పెళ్లి కొడుకే తమ్ముడు ఒకసారి ఇటు చూడు, పట్టుకొని ఇటు చూడు. చూడయ్యా. రెడీ.
Hello hello
back light ఉందా?
హలో హలో.
చాలు మొక్కమను మహేంద్ర
అప్పుడే తొందరపడబాకు.
వేసుకో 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 చేతులు, వేసుకో చేతులు.
ఇద్దరు అన్నదమ్ముల్ని
ఇప్పుడు తమ్ముడు ఈ కాలు వెనక్కి పెట్టు. ఇప్పుడు ఆ కాలు ముందుకు పెట్టు, కుడి కాలు పెట్టు. పట్టుకో తమ్ముడు, ఒకసారి పట్టుకో. అమ్మ నువ్వు కొద్ది దగ్గర జరగడు, జరుగు. రైట్. ఇటు చూడు తమ్ముడు, చూడు తల కొద్ది. అమ్మ ఇటు చూడు నువ్వు కూడా. Okay ready. ఇటు చోట్ల నువ్వు, ఇటు చోట్ల. అబ్బాయిలు చూస్తున్నారు కదా, నువ్వు చోట్ల. ఒకసారి పట్టుకోయా. అంటే అంటే జరుగు, అబ్బాయిలు కలిసి జరుగు. కొద్దిగా క్రాస్గా ఉంటే బాగుంటుంది అది. రైట్ ఓకే. ముందుకుండు.
అట్లే
చాలు. రైట్ ఓకే, బాగుంది. ఇటు చూడు తమ్ముడు, మహేంద్ర చూడయ్యా.
దండం పెట్టుకోండి ఇద్దరు.
రైట్ రా.
నా లైట్ అడ్డం లేదండి.
వెనక లైట్ కాదు.
ఫోక్స్ పడుతుంది.
ఓ ఇక్కడ ఏం జరుగుతుంది?
ఎట్టు పెట్టండి అంకుల్, పైనుండి పెట్టండి, కిందకి.
అలమంద కూడా ఏం జరగదు, మంచిగా ఉంది.
అబ్బాయిలే కానీ వాళ్ళ కొడుకు వరుస కదా, కూర్చోబెట్టుకున్నారు.
రైట్.
తర్వాత.
ఎవరికి గుడ్లు? రండి, ఈ సైడ్ రా. లైట్ వస్తుంది బాగా.
వెనక లైట్ పడుతుంది.
అది అటు జరుగు.
ఏ పక్క దగ్గర.
ఆగు. రా.
ఇద్దరు అన్నదమ్ములు వేయటానికి ఉంది.
తొడుక్కొని ఏడ ఇచ్చాడా?
వేసుకోవచ్చుగా.
కాసేపు ఉంచొచ్చు.
పట్టుకో తమ్ముడు, పట్టుకో. మడత మడత కిందది కూడా పడుతుంది మడత. రైట్.
ఓకేనా? తలకాయ వంచ మాకు.
ఇది వాడి దగ్గరికి నేను తీసుకుంటాను. తమ్ముడు చూడ. తమ్ముడు చూడు, మహేంద్ర ఇటు చూడు, నాకు ఫోటో కనిపి. తమ్ముడు ఇటు చూడండి.
తలకాయ స్టైల్ పెట్టాను.
ఇటు చూడు. ఏం కాదు, రైట్, అట్నే ఉండు మహేంద్ర.
రేయ్, అబ్బాయి. రా. ఇట్రా, ఇట్రా, ఇట్రా. రండి రండి.
కొంచెం ముందుకు రా. అక్కడ ఒక్క ఫోటో తెస్తుండే, అయిపోయింది. ఒక్క ఫోటో తెస్తే అయిపోయింది. అక్కడ ఉండు, కొద్దిగా వెనక్కుండు.
నీ సోల్డర్ నీ సోల్డర్ వెనక్క, నీ సోల్డర్ వెనక్కుండా.
కొంచెం ముందుకు రా. నీ భుజం వెనక్కి, నీ భుజం వెనక్కి.
నీ సోల్డర్.
అట్టుండే. ఓకే, చాలు చాలు.
చెవడ తుడుచుకో.
ఇది ఆ పంచె తుడుచుకో. చూడండి మా, వెనక లేకుండా మీరు. అయిపోయింది, అయిపోయింది. వెనక లేకుండా.
మా నువ్వు లేమ్మా.
అయిపోయింది, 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 అయిపోయింది.
చూడు.
మధ్యలో జరుగు, జరుగు, మీరు జరుగు. సార్, ఫోటో వేలు తీసి ఒక ఫోటో తీసి మళ్ళీ ఇప్పుడు అలా తీయరు కనుక, అందుకని ఒక్క ఫోటో.
నువ్వు తీరా. రేయ్, నువ్వు తీ.
ఇప్పుడే వాళ్ళు నీట్గా ఉంది.
తీ, ఏం కాదు.
ఫోటోకేలే.
ఏం కాదులే, మళ్ళీ.
అది మళ్ళీ ఇది ఇప్పుడు అలా తీయదు కదా, అందుకని కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. ఇప్పుడు అలా తీయదు కదా, ఒక్క ఫోటో తీస్తే ఫుల్ ఫోటో.
అవతలే, అవతలకే, ఇటురా. పాడిపోతుందో నోరు.
చూడమ్మా.
చూడరా బుజ్జి.
ఓకే, రైట్. తల కొద్దిగా ఇప్పుడు అలా కుదరదు ఇంకా.
మళ్ళీ ఆయనకు పసుపు.
అది చూడయ్యా. రైట్, బాగుంది. తల స్టడీ బాగుందమ్మా. తల చక్కగా చాలు, రైట్.
స్టడీగా ఉండు.
Very good, ready. ఒక్క ఫోటో అయిపోయింది.
కెమెరా కళ్ళు చూడు, అటు ఇటు కాదు.
చూడాలా?
నవ్వండి నవ్వండి.
ఒక్క నిమిషం, రెడీ. ఓకే సార్. ఇంకా వేలు ముందుకేస్తాం.
సరేనండి, ఇంకా పెళ్లి కొడుకు అయితే ఇంక పెళ్లి కూతురు మేలు మూసు తీసి ఇంక ఫోటోలు ఆయన వచ్చాడు కదా, ఇంకా ఆయన అయితే ఫోటోలు తీయాలని చెప్పేసి అయితే తీ తమ్ముడు ఇంక మళ్ళీ తర్వాత కుదరదు అనేసరికి ఇంకా ఫోటోలు అయితే దిగి ఇంకా స్టేజ్ మీదకి అయితే ఎక్కడానికి వెళ్తున్నారనమాట. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి అయితే పెద్దలే కాడికి తొందర చేసేలేక ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అయ్యి అయితే స్టేజ్ మీదకైతే వెళ్తూ ఉన్నారు. ఇంకా తర్వాత నెక్స్ట్ జరిగేసి అందరు చూసేయండి. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంక మరీ నడవమన్నారని చెప్పేసి చిన్నగా అడుగులో అడుగేసుకుంటూ చిన్నగా నడుస్తున్నారండి. ఓ పక్క పెళ్లి వీడియో ఒక కెమెరామెన్ తీస్తూ ఉండేసరికి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంక నడుచుకుంటూ స్టేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయారండి. ఇంక నేనైతే పెళ్ళికి రాకూడదని చెప్పేసి అయితే పెళ్ళికి రాలేదనమాట. అలానే వాళ్ళని పెద్దలు కదండి ముందు నుంచి ఎక్కియాల్సింది. ఇంకా పాస్ట్ మాయ అనమాట, మాయ అవుతాడు. ఇంకా మాయ అయితే ఇంక వాళ్ళని ముందు దగ్గరుండి స్టేజ్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత ఇంకా ఫోటోలు మళ్ళీ వీడియో ఆయన ఇంకా చాలామంది తగులుకున్నారనమాట, తీస్తూ ఉన్నారు. మా కోడలు నిస్సి అయితే మా వదిన కూతురు మావ మావ అని చెప్పి వెనకే తిరుగుతుందండి. ఇంకా పెళ్లి కొడుకుగా తయారు చేసి నాకు కూడా ఆడికే పోతుంది అనమాట. పోయి థమ్స్అప్ డబ్బాలు జ్యూస్లు ఇవ్వడం చేస్తుంది. ఇంకా పెద్దోళ్ళు ఏమో మాటలకి చిన్నపిల్లని చూసి నవ్వుతా ఇంకా పెళ్ళి అయితే ప్రారంభించబోతున్నాం అని చెప్పేసి అయితే చెబుతా ఉన్నారు. ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇంకా పైకి ఎక్కి కూర్చొని సిగ్గుపడతా ఉన్నారు. ఇప్పుడే పెళ్లి పనులు పెళ్లి మొదలైందని చెప్పేసి అయితే మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటే ఇంకా ఇప్పుడేనండి ఇంకా జనం వస్తూ ఉన్నారు. అదిగో చూసారు కదా, ఇప్పుడే కొంచెం కొంతమంది అయితే వచ్చారు. ఇంకా పక్క ఫోటోలు అన్న వీడియో అన్న అయితే హడావిడిగా తీస్తున్నారు అనమాట. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు వచ్చేసరికి అయితేనేమో ఆ ముందు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎక్కారు కదండి. ఇంకా ఫస్ట్ ఎక్కిన వెంటనే ప్లేయర్ చేయరు కదా, దానికి జనాన్ని ఇంకా మైక్లో అనౌన్స్ చేస్తారు వస్తారని. అంతలేకి అండి. ఇంకా బావ అయితే వీడియోలన్నీ కవర్ చేశారు కదా, ముందు ముందు వస్తా ఉంటాయి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.